అందరికీ నమస్కారం. మనకి శ్రీకాకుళం జిల్లా పోలీస్కి సంబంధించి శ్రీకాకుళం జిల్లా పరంగా 2024వ సంవత్సరంలో ఓవరాల్గా మనకి 2023తో పోల్చుకుంటే 2024లో టోటల్ క్రైమ్ అనేది 17% తగ్గింది ఇందులో. సో 2023లో మనకి 11,017 కేసులు రిజిస్టర్ అయితే ఇప్పుడు 9,434 కేసెస్ రిజిస్టర్ అయినాయి. ఇందులో మెజారిటీ మనకు తగ్గిన హెడ్స్ వచ్చి మర్డర్స్ 36% తగ్గాయి, గ్రీవియస్ హర్ట్స్ 46% తగ్గింది, 498 cases 14%, dowry deaths, abetment to suicide around ఒక 30% తగ్గడం రఫ్గా. తర్వాత హౌస్ బ్రేకింగ్ బై డే అంటే పగటిపూట ఈ ఇల్లుని దొంగతనాలు జరగడం ఏదైతే ఉందో అది 19% తగ్గింది. దాంతోపాటు మనకి ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్స్, మనకి చనిపోయిన వ్యక్తులు ఏదైతే రోడ్ యాక్సిడెంట్స్లో ఉన్నారో ఆ నెంబర్ ఆఫ్ కేసెస్ అనేది మనకి 4% తగ్గింది. దాంతోపాటుగా ఈ వైట్ కలర్ అఫెన్సెస్ ఏవైతే ఉన్నాయో అవి ఓవరాల్గా కూడా మనకి కొంచెం తగ్గడం అన్నది జరిగింది. వీటితో పాటుగా ఇంకా పాజిటివ్గా చూసినప్పుడు మనకి గాంజా ఎన్ఫోర్స్మెంట్ NDPS cases ఏవైతే ఉన్నాయో అవి 163% ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. అంటే లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఇయర్ మనకి టోటల్గా 163% గాంజా ఎన్ఫోర్స్మెంట్ అన్నది పెరగడం జరిగింది. ఎంవీ యాక్ట్స్ కావచ్చు, క్యాటిల్ ట్రాన్స్పోర్టేషన్ సంబంధించిన మనకి ఆవుల అక్రమ రవాణా ఏదైతే ఉందో దానికి సంబంధించింది కావచ్చు, 119%, 119% నెంబర్ ఆఫ్ కేసెస్ పెరగడం జరిగింది. ఎగ్జాక్ట్ నెంబర్స్ మీకు చెప్తాం మనం. ఈ హెడ్స్ కింద మేజర్గా మనకి క్రైమ్ తగ్గడం కావచ్చు లేదా ఎన్ఫోర్స్మెంట్ పెరగడం కావచ్చు, ఈ రెండు జరిగాయి. తర్వాత మనకి క్రైమ్ పెరిగిన హెడ్స్ వచ్చేసి కల్పబుల్ హోమిసైడ్స్ 304 కింద, అంటే మర్డర్ కాకుండా వాళ్ళకి ఇంటెన్షన్ లేకుండా జరిగిన ఏవైతే ఉన్నాయో అవి కొంచెం పెరిగాయి మనకి. దాంతోపాటు ఆర్డినరీ థెఫ్ట్స్ అంటే మనకి బైక్ దొంగతనాలు కావచ్చు, లేదంటే ఆటోలు దొంగతనాలు, చిన్న వైర్లు, ఇలాంటివి చిన్న చిన్న దొంగతనాలు ఏవైతే ఉన్నాయో ఆ దొంగతనాలు అనేది 40% పెరిగింది మనకి. తర్వాత రాత్రిపూట దొంగతనాలు జరగడం ఏదైతే ఉందో అది లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఇయర్ 13% పెరిగింది. స్టేషన్లో ఎఫ్ఐఆర్స్ అయితే ఫైల్ కాలేదు, బట్ news ఆర్టికల్స్లోనే రెండు చదివాను నేను, మనకి ఇక్కడ ఏదో జరిగింది అని చెప్పి చదివాను. సో ఆ కంప్లైనెంట్స్తో మాట్లాడినప్పుడు మాకు అలా జరగలేదు సార్ అని చెప్పి చెబుతున్నారు వాళ్ళు. సో మీ ద్వారా మన రిక్వెస్ట్ ఏంటంటే అలాంటిది ఏదన్నా జరిగినప్పుడు మనం మొహమాట పడాల్సిన అవసరం లేదు. మనకి ఇలా అఫెన్స్ జరిగిందని మీరు చెప్తే దానికి పోలీస్ ఏదన్నా చేయగలరు. సో మన రిక్వెస్ట్ ఏంటంటే మీకు ఎప్పుడైనా సరే సైబర్ ఫ్రాడ్కి సంబంధించి అది డిజిటల్ అరెస్ట్ కావచ్చు, లేదా ఇంకొక ఎంఓ ఏదైనా కావచ్చు, ఓటీపీ ద్వారా కావచ్చు, లేదా ఈ సెక్స్టార్షన్ ఇలాంటి హనీ ట్రాపింగ్ ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి జరిగిన తర్వాత మీరు ఏదో ఇబ్బంది పడి పోలీస్కి చెప్పకుండా ఉండాల్సిన అవసరం లేదు. దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు వచ్చి పోలీస్ని అప్రోచ్ అవ్వండి. దానికి సంబంధించి మనం 100% స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం అనేది జరుగుతుంది. ఈ శాండ్కి సంబంధించి పోలీస్ రోల్ ఎంతవరకు ఉందో నేను అంతవరకు మాత్రమే కమెంట్ చేయగలను. సో అక్కడ వరకు మనం ఎన్ఫోర్స్ చేయడం అనేది జరుగుతుంది. సో బట్ మీరు అంటున్నట్లు ఇది మైనింగ్ ఇది ఏదైతే జరుగుతుందో అంటున్నారో అది నేను కలెక్టర్ గారితో మాట్లాడి త్రూ that particular department ఏదైతే ఉందో దాని ద్వారా మేము ప్రొసీడ్ అవ్వడం అనేది జరుగుతుంది. అది ఇన్వెస్టిగేషన్ జరుగుతుందండి. అందులో మనకి మళ్ళీ కూడా ఒక కొంతమంది విక్టిమ్స్ వచ్చారు వాళ్ళు. సో వాళ్ళు ఏదైతే వచ్చారో దానికి సంబంధించి కంప్లైంట్స్ తీసుకొని ఎఫ్ఐఆర్స్ కూడా కొత్తవి రిజిస్టర్ చేయడం జరిగింది.
మనకి కోర్టు కస్టడీ కూడా తీసుకున్నాము. సో వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కావచ్చు, అండ్ మనకి అక్కడ ఏదైతే సీజర్ చేయాలో ఆ డాక్యుమెంట్స్, ఆ సిస్టమ్స్ ఏవైతే ఉన్నాయో సీజర్ చేశాము. అవన్నీ ఫోరెన్సిక్ పంపించి మనకి ఆ రిజల్ట్స్ రావాలి. సో అది వస్తే దానికి సంబంధించి మనం మాట్లాడడం జరుగుతుంది. అది బెయిల్ వచ్చినట్లుంది అనుకుంటున్నాను. కోర్టు బెయిల్ శాంక్షన్ చేసింది అనుకో, ఆయన ఒకసారి కన్ఫర్మ్ చేస్తాను, నేను కన్ఫర్మ్ చేస్తాను. ఇది మనము డైరెక్ట్గా మనం చూడలేము కదా, మనం ఫోరెన్సిక్ పంపించాలి. సో ఫోరెన్సిక్ పంపించాము అది. సో అక్కడ నుంచి రిజల్ట్ వస్తే మనకు తెలుస్తుంది. సో నిన్న ఒక కంప్లైంట్ ఏదో వచ్చినట్లుంది. అంటే వాళ్ళు పర్సన్స్ ఎవరన్నది, వాళ్ళు ఏం వర్క్ చేస్తున్నారన్నది మనకు అనవసరం. బట్ ఎక్కడికైతే వెళ్ళి వాళ్ళు ఏదైతే మనకి అక్కడ ఈ ఎక్స్టార్షన్ చేయడానికి ట్రై చేశారో దానికి సంబంధించి కంప్లైంట్ అయితే వచ్చింది మనకి. సో ఆ కంప్లైంట్కి తగ్గట్లు ఆ విక్టిమ్ చెప్పిన దాని ప్రకారం మనం కేసెస్ కూడా రిజిస్టర్ చేశాము. సో అది ఇన్వెస్టిగేషన్ ఒకసారి మనకి అది ట్రూనా ఫాల్స్ అని తెలిస్తే దాని ప్రకారం మనం నెక్స్ట్ స్టెప్స్ అన్నది ప్రొసీడ్ అవ్వడం జరుగుతుంది. షీట్ అన్నది ఓపెన్ చేయడానికి ఒక జెన్యూన్ కాజ్ అన్నది ఉండాలి, కారణం ఉండాలి. సో రెండు కేసులు ఉన్నాయి కదా అని చెప్పి బ్లైండ్గా ఓపెన్ చేయలేము. మనకు ఆ కేసుని బట్టి, ఆ ఫ్యాక్ట్స్ని బట్టి, ఆ అఫెండర్ ఎలాంటి వాళ్ళు అన్న దాన్ని బట్టి, అంటే అతని మైండ్ సెట్ కంటిన్యూస్గా అఫెన్స్ చేస్తున్నాడా, అలాంటి మైండ్ సెట్ అవునా కాదన్నది మనం చెక్ చేసి అతని పైన మనం సర్వేలెన్స్ పెట్టాల్సిన అవసరం ఉందా లేదా అని చూసి మనం ఓపెన్ చేయాల్సి ఉంటుంది. Just number of cases is not just criteria, అది ఒకటే క్రైటీరియా కాదు, ఇవన్నీ కూడా మనం అనాలిసిస్ చేసుకొని చేయాల్సి ఉంటుంది. సో ఇందులో కేసు ఫ్యాక్ట్స్ని బట్టి ఉంటుంది అది. సో మీరు ఇప్పుడు నిన్న జరిగిన ఇష్యూని ఇప్పుడే అడిగేస్తే నేను ఓపెన్ చేస్తారా చేయలేదంటే నేను డెఫినెట్ ఆన్సర్ ఇవ్వలేను. సో కేసు ఫ్యాక్ట్స్ని బట్టి చూడాలి మనం. భూ ఆక్రమణదారులపై అంటే ప్రతిదీ సివిల్ మ్యాటర్ అవ్వదు, ప్రతిదీ క్రిమినల్ మ్యాటర్ అవ్వదు. ఓకే, అది కేస్ బై కేస్ ఉంటుంది. అందులో క్రిమినాలిటీ, ఇప్పుడు సపోజ్ ఒక డాక్యుమెంట్స్ ఫోర్జరీ చేసి వాళ్ళు ఒక ల్యాండ్ని తీసుకున్నారంటే అది క్రిమినాలిటీ అవుతుంది. బట్ ఇద్దరికి డాక్యుమెంట్స్ ఉండి ఏ డాక్యుమెంట్ నిజమని చెప్పాలని అంటే అది సివిల్ కింద రావచ్చు. ఎందుకంటే ఇద్దరికి రిజిస్ట్రేషన్ జెన్యూన్ రిజిస్ట్రేషన్ ఉండొచ్చు, బట్ రాంగ్ రిజిస్ట్రేషన్ కూడా ఉండొచ్చు. అలాంటివి సివిల్ అవుతాయి. సో అది కేస్ బై కేస్ చూడడం అనేది జరుగుతుంది. మనం కంప్లీట్గా ఒక ఆన్సర్ అన్నది మనకి దానికి ఉండదు అండి. సో మనకి ఈ సంవత్సరం మనకి ఎలక్షన్స్కి సంబంధించి కావచ్చు, ఎలక్షన్స్ ముందు కావచ్చు, అండ్ ఎలక్షన్స్ తర్వాత కూడా కావచ్చు, ఈ సంవత్సరం మొత్తం పోలీస్ అన్న వాళ్ళు, ఈ జిల్లా పోలీస్ యంత్రాంగం, శ్రీకాకుళం జిల్లా పోలీస్ యంత్రాంగం ఎవరైతే ఉన్నారో మనకి ఆఫీసర్స్, అధికారులు కావచ్చు, స్టాఫ్ కావచ్చు, మనకి మెన్ అది మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు, హోమ్ గార్డ్స్ కావచ్చు, దాంతోపాటుగా మనకి కొన్ని ఎన్జిఓస్ కావచ్చు, ప్లస్ మనకి లోకల్ పబ్లిక్ స్టూడెంట్స్ కానివ్వండి, యూత్ కానివ్వండి, వీళ్ళు ప్రతి ఇష్యూలో మనకి చాలా సపోర్ట్ చేయడం అనేది జరిగింది. సో మనకి ఓవరాల్గా 17% క్రైమ్ తగ్గడం అండ్ క్రైమ్ డిటెక్షన్ పెరగడం, ఇవన్నీ జరగడానికి ఈ సపోర్ట్ చేసిన, కష్టపడిన ప్రతి ఒక్కరికి మీడియా ద్వారా అందరికీ నేను I really want to thank them. And కొత్త సంవత్సరం ఏదైతే వస్తుందో అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అండ్ హ్యాపీగా అందరూ సెలబ్రేట్ చేసుకోండి, బట్ సేఫ్గా చేసుకోండి. న్యూ ఇయర్ పార్టీస్కి సంబంధించి మనకి క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, ఓపెన్ ప్లేసెస్లో చేసుకోవడానికి లేదు. ఎక్కడ మనం రోడ్ పైకి వచ్చి కానీ ఈ ర్యాష్ డ్రైవింగ్ చేయడం కానీ, తాగి డ్రైవ్ చేయడం కానీ, లేదంటే పక్కన వాళ్ళని ఇబ్బంది పెట్టడం కానీ ఇలాంటిది లేదు. అందరూ సంతోషంగా చేసుకోవాలి, హ్యాపీగా చేసుకోవాలి అండ్ సేఫ్గా చేసుకోవాలి. సో దానికి పబ్లిక్ కూడా మనకి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాము. అండ్ మీడియా కూడా రిక్వెస్ట్ ఏంటంటే మీ ద్వారా పబ్లిక్కి ఒకసారి చెప్పండి దయచేసి, మనకి అందరం సేఫ్గా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. సో దానికి సంబంధించి ఇంట్లో మనం హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకోవచ్చు. ఎక్కడైనా స్పెసిఫిక్ ప్లేస్లో, డెడికేటెడ్ ప్లేసెస్లో మేము వాళ్ళు సెలబ్రేట్ చేసుకోవాలంటే దానికి మనకు అభ్యంతరం లేదు. బట్ దానికి ప్రాపర్ పర్మిషన్స్ తీసుకోవాలి, లోకల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి పర్మిషన్స్ తీసుకోవాలి. అండ్ దాంతోపాటుగా మనకి కొన్ని కండిషన్స్ ఉంటాయి. వాళ్ళు గ్యాదరింగ్ కొంచెం ఎక్కువ ఉంటే అక్కడ ఇంటర్నల్గా మనకి సీసీటీవీస్ పెట్టాల్సి ఉంటుంది. అక్కడ ట్రాఫిక్ ఇష్యూస్ రాకుండా చూసుకోవడం కావచ్చు, అక్కడ ఎటువంటి గొడవ జరగకుండా అక్కడ ఎవరు వస్తున్నారు ఎవరు వెళ్తున్నారు అని చూసుకోవడం కావచ్చు, అక్కడ వేరే ఇష్యూస్ ఏం లేకుండా చూసుకోవాల్సి ఉంటుంది వాళ్ళది. అది కంప్లీట్లీ ఆర్గనైజింగ్ కమిటీ ఎవరైతే ఉంటారో వాళ్ళది రెస్పాన్సిబుల్ ఫిక్స్ చేస్తాం మనం. సో ఎక్కడ మనము సెలబ్రేట్ చేసుకోవద్దు అని చెప్పడం లేదు, హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలి. బట్ మిగిలిన పక్కన వాళ్ళకి ఇబ్బంది లేకుండా సెలబ్రేట్ చేసుకోవాలి.